జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఈరోజు ఏర్పాటు చేసిన మీడియా సమావేశానికి విచ్చేసిన మీడియా మిత్రులందరికీ శుభావందనాలు తెలియజేస్తూ, ఫిబ్రవరి ఒకటిన కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టబోతున్న కేంద్ర బడ్జెట్ గురించి
గట్టిగా చెప్పిన అది విజువల్స్ రైట్ బ్రీఫ్ వన్ సరిపోయిందా?
రైట్ నువ్వు సరిపోయిందా నీకు?
నెక్స్ట్ వస్తావా? స్టార్ట్.
జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఈరోజు ఏర్పాటు చేసిన మీడియా సమావేశానికి విచ్చేసిన మీడియా మిత్రులందరికీ శుభాభివందనాలు తెలియజేస్తూ, మిత్రులారా, కేంద్ర ప్రభుత్వం వచ్చే నెల ఫిబ్రవరి ఒకటిన ప్రవేశపెట్టబోతున్న కేంద్ర బడ్జెట్లో బీసీలకు ప్రత్యేకంగా రెండు లక్షల కోట్లు కేటాయించాలని డిమాండ్ చేస్తూ ఈరోజు ఈ మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మీరు చూస్తే భారతదేశంలో ఉన్న ఎనభై నాలుగు కోట్ల బీసీలకు గత బడ్జెట్లో కేవలం నాలుగు వేల కోట్లు మాత్రమే కే ఈ కేంద్ర ప్రభుత్వం కేటాయించింది. మరి నాలుగు వేల కోట్లు అంటే దేశంలో ఉన్న బీసీలకు ఒక్కొక్కరికి లెక్క కడితే నలభై రెండు రూపాయలు వస్తాయి. అంటే మరి ఈ నలభై రెండు రూపాయలతోటి బీసీలను ఏ విధంగా బాగు చేద్దాం అనుకుంటుంది ఈ కేంద్ర ప్రభుత్వం? ఏం చేస్తారు ఈ నలభై రెండు రూపాయలతో? ఏమొస్తుంది నలభై రెండు రూపాయలతో? బీసీలకు బిస్కెట్లు చాక్లెట్లు కూడా రావు. మరి ఇలాంటి దారుణమైన పరిస్థితుల్లో బీసీలు కష్టపడి శ్రామిక కులాలు ఖజానాకు జమ చేస్తే మనం కొంటున్న ఉప్పు పప్పుతోటి జిఎస్టీలు వసూలు చేసి పన్నుల రూపంలో వసూలు చేసి ఆ పన్నుల్ని తిరిగి ఖర్చు పెట్టే విధ విషయంలో దారుణమైన పరిస్థితుల్లో నాలుగు వేల కోట్లు కేటాయించింది. అలాగే కాగ్ రిపోర్టు ప్రకారం కేటాయించిన నాలుగు వేల కోట్ల రూపాయలను కూడా పూర్తిగా వాళ్ళు ఖర్చు పెట్టలేదు. అంటే ఇంకా దీన్ని బట్టి మీరు ఈ బీ దేశంలో ఉన్న బీసీల పట్ల కేంద్ర ప్రభుత్వానికి ఉన్న చిత్తశుద్ధి ఏందో మీరు గమనించాలి. మరి ఇలాంటి పరిస్థితుల్లో మేము గత నెల కేంద్ర ప్రభుత్వం మంత్రులను కలిసి బీసీలకు రెండు లక్షల కోట్లు కేటాయించాలన్న విషయం మీద మా మేము రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. మరి అలాగే వచ్చే ఇప్పుడు వచ్చే బడ్జెట్లో కేంద్ర ప్రభుత్వం ఖచ్చితంగా రెండు లక్షల కోట్లు కేటాయించి ప్రత్యేక సబ్ప్లాన్ ఏర్పాటు చేసి ఆ రెండు లక్షల కోట్లతో భారతదేశంలో ఉన్న బీసీలకు విద్యను ప్రత్యేకంగా తెలంగాణలో అమలవుతున్నట్టుగా ఫీజు రియంబర్స్మెంటు దేశంలో చదువుకుంటున్న బీసీలకు చదువుకుంటున్న ఐఐటీలలో ఐఐఎంలలో వాళ్ళకు చదువుకోవడానికి వీలుగా పూర్తి రియంబర్స్మెంటు కేంద్ర ప్రభుత్వ కేంద్ర ప్రభుత్వానికి చెందిన విశ్వవిద్యాలయాల్లో యూనివర్సిటీలలో పై చదువులు భారతదేశంలో ఎక్కడ చదువుకున్నా వాళ్ళందరికీ పూర్తి ఫీజు రియంబర్స్మెంట్ వచ్చేటట్టు కేంద్ర ప్రభుత్వం ఫీజు రియంబర్స్మెంట్ విధానాన్ని ఒకటి ప్రకటించాలని, అలాగే కేంద్ర పరిధిలో విద్యార్థులకు ప్రత్యేక స్కాలర్షిప్లు ఏర్పాటు చేయాలని చెప్పేసి, అలాగే ఆ రెండు లక్షల కోట్లతో బీసీల ఆర్థిక ఉన్నతి కొరకు వాళ్ళకు లోన్లు ఇవ్వడం కానీ, ఆర్థిక భరోసా ఇవ్వడం కానీ, ఆర్థిక సహకారం అందించేటట్టుగా పథకాలు రూపొందించాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వానికి మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ దేశంలో ఉన్న బీసీలు బాగుపడితే దేశం బాగుపడినట్టే. యాభై ఆరు శాతం పైగా ఉన్న బీసీలను బాగు చేయకుండా ఈ దేశం బాగుపడదు. యాభై ఆరు శాతం పైగా ఉన్న బీసీలకు మీరు నిధులు కేటాయించకుండా వాళ్ళ సంక్షేమానికి, ఆర్థికానికి, వాళ్ళ వాళ్ళ సామాజికంగా వాళ్ళ సంక్షేమ పథకాలు లేకుండా వాళ్ళను బాగు చేయకుండా ఈ దేశం అనేది బాగుపడదు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో భారతదేశంలో మీరు ప్రవేశపెట్టబోయే గత బడ్జెట్ నలభై ఏడు లక్షల కోట్లకు పైగా ఉంది. మరి నలభై ఏడు లక్షల కోట్లకు పైగా ఉన్న బడ్జెట్లో ఈసారి మేబీ యాభై లక్షల కోట్లు దాటుతుండొచ్చు అనేది అంచనా ఉంది బడ్జెట్. మరి అలాంటి బడ్జెట్లో మీరు రెండు లక్షల కోట్లు బీసీలకు కేటాయించాలని, కేటాయించిన నిధులని పూర్తిగా ఖర్చు పెట్టాలని మేము ఈ వేదిక ద్వారా కోరుతున్నాం. ఎన్ని నిమిషాలు వచ్చిందన్నా?